Hi everyone, welcome back to my channel. ఈరోజైతే మేము టెంపుల్లో సత్యనారాయణ స్వామి వ్రతం చేసుకుంటున్నామండి. ఫస్ట్ టైం అయితే మేము వ్రతం గుడిలో చేసుకుంటున్నాం. అది కూడా వేములవాడ రాజన్న టెంపుల్లో చేసుకుంటున్నాం. దానికోసం అయితే రెడీ అయిపోయి వెళ్తున్నాం. మా ఇంటి నుండి వచ్చేసామండి. వేములవాడ రాజన్న టెంపుల్కి అయితే వచ్చేసాం. మీలో ఎవరికైనా తెలియకపోయినా ఇదైతే ఫేమస్ టెంపుల్ అండి. వేములవాడ రాజన్న అంటే తెలియని వాళ్ళు ఉండరు. తెలియకపోతే ఈ వీడియో మొత్తం ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. ఫస్ట్ అయితే ఇక్కడ నుంచి వెళ్ళాలండి. లోపలికి స్టెప్స్ ఉంటాయి. అయితే సత్యనారాయణ వ్రతం స్వామి అయితే అందరూ ఇంట్లోనే చేసుకుంటారు. ఫస్ట్ టైం మేము ఒకసారి టెంపుల్లో చేసుకొని చూద్దామని అనిపించింది. అక్కడే వాళ్ళు మొత్తం పూజ సామాగ్రి అన్నీ కూడా వాళ్ళే రెడీ చేస్తారు. మేము అనుకోకుండా సడన్గా వెళ్ళాం కాబట్టి ఇంట్లో చేసుకునేంత వీలు కాక టెంపుల్లో అయితే చేసుకున్నామండి. మీ మీకు ఎవరికైనా vemulawada temple తెలియకపోతే మీరు కూడా దర్శించుకోండి. ఇక్కడ లోపలికైతే మన లగేజ్ కానీ బ్యాగ్స్ కానీ సెల్ ఫోన్స్ కూడా ఏమి కూడా లోపలికి తీసుకురానివ్వ తీసుకురానివ్వరు. దానికోసం మీరు అన్నీ కూడా మీ లగేజ్ బ్యాగ్స్ అవన్నీ కూడా అక్కడ బయట ఉంటున్నాయండి, ఆ లాకర్స్లో పెట్టేసుకోవాలి. మీరు కోడెని కట్టుకోవడానికి దారి ఇక్కడైతే ఉందండి. దర్శనం కూడా దారి ఇక్కడే ఉంది. కోడెని కట్టడం అంటే ఆవునైతే మొక్కుకున్న వాళ్ళు మన రాజన్న గుడి చుట్టూ తింపి అక్కడ కట్టేస్తారు. ఇక్కడైతే యజ్ఞం కూడా కాల్చారండి మేము వెళ్ళిన దగ్గర. నిత్య కళ్యాణం ఎక్కడైతే జరుగుతుందో అక్కడే సత్యనారాయణ వ్రతం కూడా జరుగుతుందండి. ఎవ్రీ వెనస్డే పౌర్ణమి రోజు చేస్తారండి. మేము పౌర్ణమి రోజే వెళ్ళాం టెంపుల్కి. అనుకోకుండానే వెళ్ళాం కానీ పౌర్ణమి కూడా కలిసి వచ్చింది. మా బాబుకి పేరు కూడా అక్కడే పెట్టాలని అనుకున్నాం. ఎందుకంటే మాకు రాజన్న దేవుడు అనేది కులదైవం కాబట్టి, మా ఇంటి దైవం రాజన్ననే కాబట్టి మేమైతే అక్కడికి వెళ్ళాం. ఇక్కడ పైన టెంపుల్ పైన కూడా ఎప్పటికైనా మీరు దర్శించుకోవాలండి. ఓన్లీ ఆలయంలో ఉండే దేవుణ్ణి కాదు, ఆలయం పైన ఉండే వాటిని కూడా దర్శించుకోవాలి ఎప్పుడు కూడా. ఇక్కడైతే చాలా అంటే చాలా క్యూ ఉందండి. పౌర్ణమి ఉందనో ఫెస్టివల్ సీజన్ అనో తెలియదు కానీ చాలా అంటే చాలా రష్ ఉంది. క్యూలో అయితే చాలాసేపు నిల్చున్నాం. ఎక్కడి నుంచో కూడా చాలా దూరం నుంచి కూడా ఇక్కడికి వస్తారు. అక్కడే వచ్చిన తర్వాత ధర్మగుండం ఉంటుందండి. మేమైతే పల్లెటూరులో కోనేరు అని పిలుస్తాం. అక్కడికి వచ్చాక భక్తులందరూ కూడా ఇక్కడే స్నానాలన్నీ పూర్తి చేసుకుని లోపలికైతే వెళ్ళి దర్శించుకుంటారండి. స్నానాలు పూర్తి చేసుకోవడం, అక్కడనే డ్రెస్సింగ్ చేసుకునే రూమ్స్ కూడా అవైలబుల్గా ఉంటాయి. అక్కడ డ్రెస్ అంతా కూడా చేంజెస్ చేసేసుకొని లోపలికైతే దర్శనానికి వెళ్తారు. మేమైతే వేములవాడకి దగ్గరలోనే ఉంటాం కాబట్టి అక్కడే కంప్లీట్ అయిపోయింది. మేము రెడీ అయ్యి వచ్చాము.
చాలా దూరం ప్రాంతాల నుంచి వచ్చిన వాళ్ళు అక్కడే వంట చేసుకుని తినడం, అక్కడే స్నానాలు చేయడం ఇవన్నీ కూడా చేస్తూ ఉంటారు. అక్కడ మీకు దగ్గరలో గుడికి దగ్గరలో రూమ్స్ కూడా అవైలబుల్గా ఉంటాయి దూరం నుంచి వచ్చే వాళ్ళైతే. ఆలయంలో కూడా బ్యాక్ సైడ్లో అక్కడ కూడా ఉంటారు, అక్కడనే వంటలు కూడా చేసుకుంటారు చాలామంది. ఇలా స్నానాలు అవి అన్నీ పూర్తి చేసుకొని ఇక్కడైతే ఆవు ఉందండి. ఆవును దర్శించుకుంటే కూడా కోడెని కట్టేయడం అంటే ఆవుని కట్టేయడం అంటారు. ముక్కోటి దేవతలని దర్శించుకున్నట్టే ఒక ఆవును దర్శించుకున్నంత మాత్రాన. తల బ్యాక్ సైడ్ తోక ఉంటుంది కదా, తోకతోని కూడా మీరు తలపైన మూడు సార్లు అనుకుంటే మీరు చేసే పాపాలలో కూడా కొంచెమైనా తగ్గుతాయని నమ్ముతారు. ఉచిత దర్శనంకు దారి. ఉచితంగా దర్శనం చేసుకోవాలంటే లైన్లో అయితే కప్ప కంపల్సరీ ఉండాల్సిందే. మేమైతే సత్యనారాయణ స్వామి వ్రతం కోసం వచ్చాం కాబట్టి ఇంటి నుంచే కావాల్సినవి తెచ్చుకున్నాం. అన్నీ వాళ్ళు ఇస్తారు, వాళ్ళు ఇస్తారని తెలియక మేము ఫస్ట్ టైం గుడిలో చేసుకుంటున్నాం కాబట్టి ఇంటి నుంచి మేము కూడా ఏమేమి పడతాయో అవన్నీ కూడా అవసరం ఉన్నాయన్నీ తీసుకొచ్చాం. పూజా సామాగ్రి ఏమేమి ఉంటాయో పంచామృతాలతో సహా ఇచ్చారండి. అక్కడ మేము ఒక్కరమే కాదు, చాలామందికి ఇలా అన్నీ అరేంజ్ చేసి పెడతారండి. దాదాపు మేము చేసుకున్న రోజైతే ఇరవై మంది వరకు కూడా పూజలో అయితే పాల్గొన్నారు. పూజకి పట్టే ప్రతి వస్తువు వాళ్ళే ఇస్తారండి. కేవలం ఆరు వందల యాభై రూపాయలు తీసుకున్నారు, దానికి అన్నీ ఇచ్చారు. సత్యనారాయణ వ్రతం పటం కూడా వాళ్ళే ఇచ్చారు. మండపమైన ఈ సత్యనారాయణ వ్రతం పీట అయినా ఇవన్నీ కూడా అన్నీ పూజకి ఎలా అయితే అవసరమో అవన్నీ కూడా సర్ది పెట్టి ఇచ్చారు. నవగ్రహ పూజ, వినాయక పూజ, గణపతి పూజ ఇవన్నీ ఉంటాయి కదా, లక్ష్మీ పూజ ఇవన్నీ కూడా చేస్తారు. నాకైతే గుళ్ళో చేసుకోవడం చాలా అంటే చాలా నచ్చింది. చాలా ప్రశాంతంగా కూడా అనిపించింది. సత్యనారాయణ వ్రతంది స్టోరీ వింటారు కదా, మనం వ్రతం చేసుకునేటప్పుడు కథలు చెప్తారు కదా, సత్యనారాయణ వ్రతం కథలు. అప్పుడు వినడమే కాదు, లాస్ట్లో ప్రసాదం కూడా ఎంత ప్రాముఖ్యత ఉంటుందనేది ఇక్కడ అయితే మాకు పూజారి గారు చెప్తుంటే అందరం కూడా అలానే నిట్టూర్చుకొని వింటున్నామండి. చాలా అంటే చాలా బాగా అనిపించింది. మీరు ఎవరైనా పేరెంటాలు చేసుకున్నా, పెళ్ళిళ్ళు చేసుకున్నా పిలిస్తేనే వెళ్తాం కదా, ఏదైనా పిలవకుండా వెళ్ళొచ్చు అనేది ఏదైనా ఉందంటే సత్యనారాయణ వ్రతమేనండి. ఇక్కడ సీతారాముల వారు కూడా ఉన్నారండి. మనకి ఊరంతా కూడా తిరిగి తిరిగిస్తారు కదా.
అలా నిత్య కళ్యాణం చేస్తారు కాబట్టి అక్కడ మనకి శ్రీరామనవమి రోజు కూడా కళ్యాణం అనేది రాముల వారిది అక్కడే చేస్తారు. అక్కడే తింపి ఇక్కడైతే మేము చేసుకునే దగ్గరనే ఉంచారు. ఇక్కడ రాముల వారిని సీతమ్మని కూడా దర్శించుకున్నాం. ఇక్కడే మాకు యజ్ఞం కూడా కాల్చారండి. తర్వాత యజ్ఞం చుట్టూ కూడా ప్రదక్షిణలు చేసి ఆ విభూది అయితే పెట్టేసుకున్నాం. మీలో కూడా ఎవరైనా vemulawada rajanna తెలియకపోయినా ఖచ్చితంగా కూడా వెళ్ళండి. ఇంతకుముందు అయితే కరీంనగర్ డిస్టిక్ ఉండేది, ఇప్పుడైతే రాజన్న సిరిసిల్ల అయింది. vemulawada వెళ్తే మాత్రం తప్పకుండా దర్శించుకునే ప్లేస్ ఏదైనా ఉందంటే రాజన్న గుడి అని చెప్పుకోవచ్చు. చాలా అంటే చాలా ఫేమస్ అండి. మనం పాత ముఖ్యమంత్రి కేసీఆర్ కూడా ఇక్కడికి వెళ్ళారండి. చుట్టూ ఉన్న పరిసరాలు కూడా చాలా డెవలప్మెంట్ చేశారు. Only because of Rajanna temple ఉంది కాబట్టి ఎవ్రీ ఇయర్ ఖచ్చితంగా ఒక్కసారైనా వచ్చి విజిట్ చేస్తారు. కేసీఆర్ అంతటి వాళ్ళే వచ్చారంటే మీరు అర్థం చేసుకోండి ఎంతటి ప్రాముఖ్యత ఉందో గుడికి. సత్యనారాయణ వ్రతం అయితే కంప్లీట్ అయిపోయింది. ఒక చిన్న స్టోరీ ఏంటంటే, వేరే వాళ్ళు పూజ చేసుకుంటే చాలా కష్టాలున్న ఒక ఆవిడ వెళ్ళేసి ప్రసాదం తీసుకున్న తర్వాత మేము కూడా మా కష్టాలన్నీ తీరితే చేసుకుంటామని మొక్కుతుంది. ఇంటికి వచ్చి చూసేసరికి వాళ్ళు తెల్లారితేనే ధనవంతులు అయిపోతారు. అలా అయిన తర్వాత వాళ్ళు మర్చిపోతారు పూజ చేసుకోవడం. అలా మర్చిపోగానే వాళ్ళు వేరే రాష్ట్రంకి వెళ్తారు. అక్కడే వాళ్ళు ఏ తప్పు చేయకున్నా దొంగలు అనుకొని ఆ రాష్ట్రానికి సంబంధించిన రాజు ఉంటారు కదా, ఆ రాజ్యానికి సంబంధించిన రాజు వాళ్ళని దొంగలు అనుకొని అరెస్ట్ చేస్తారు, బంధిస్తారు. అలా బంధించిన తర్వాత వీళ్ళు చాలా అంటే చాలా ప్రాబ్లం అవుతుంది, తినడానికి కూడా ఫుడ్ ఉండదు. అలాంటి సిచ్యువేషన్లో మళ్ళీ వీళ్ళకు వేరే వాళ్ళు పూజ చేసుకుంటే గుర్తుకొస్తుంది. చేసుకుంటామని వీళ్ళు మళ్ళీ అనుకోగానే వాళ్ళు తీరా వచ్చేస్తారు. వాళ్ళు రి విడుదల చేశారు రాజు అని తెలియగానే పూజ పూర్తి చేసుకున్న తర్వాత ప్రసాదం అనేది మర్చిపోతారు. ఆ నది అనేది ఉంటుంది కదా, అక్కడ చెరువులో వాళ్ళు ధాన్యంతో వాళ్ళన్నీ తీసుకున్న వచ్చిన అన్ని వస్తువులు కూడా ప్రసాదం మర్చిపోయిన కారణంగా మునిగిపోతాయి. మళ్ళీ నీళ్ళల్లో నా భర్త తండ్రి చనిపోతే మేము ఎందుకని వాళ్ళు కూడా దూకబోతుంటే వాళ్ళు అప్పుడు అక్కడ ఒక దేవత ప్ర ప్రత్యక్షమై నువ్వు చేసిన పొరపాటు ఇది అని చెప్తే మళ్ళీ తిరిగి ఇంటికి వెళ్ళి ప్రసాదం తినగానే నీళ్ళలో మునిగిపోయిన ధాన్యత ధాన్యాలతో సహా వాళ్ళందరూ కూడా బయటపడతారు. అంతటి ప్రాముఖ్యత అనేది సత్యనారాయణ వ్రతం కథకి ఇంకా ప్రసాదానికి ఉందండి. మీరు మీకు ఎక్కడైనా పూజ ఉందని తెలిస్తే మీకు ఆహ్వానం లేకపోయినా మీరు వెళ్ళొచ్చు. తప్పకుండా తీర్థ ప్రదా ప్రసాదాలు అయితే తీసుకోండి.
నాకైతే టెంపుల్లో చేసుకోవడం అనేది చాలా అంటే చాలా ప్రశాంతంగా అనిపించింది. అక్కడ పూజారి గారు ఏమన్నారంటే, మీరు ఇంట్లో చేసుకున్న దానికంటే గుళ్ళో చేసుకుంటే వంద శాతం బాగుంటుంది. అదే గుళ్ళో కన్నా కూడా నదీ తీరాన, అంటే మనం గంగా స్నానాలు చేస్తాం కదా, అక్కడ చేసుకుంటే ఇంకా వెయ్యి రేట్లు అనేది పుణ్యం దక్కుతుంది అని చెప్పారు. మాకెందుకో ఫస్ట్ టైం ఒకసారి గుళ్ళో అయితే చేసు ఎప్పుడు ఇంట్లో చేసుకుంటాం కదా, ఒకసారి అయితే గుళ్ళో చేసుకుందామని అనిపించింది. ఈసారి అయితే ట్రై చేసాం. చాలా అంటే చాలా బాగా అనిపించింది. వ్రతం అంతా పూర్తయిపోయాక చుట్టూ ఉన్న రాజన్నాలయం మొత్తం కూడా దర్శించుకున్నాం. మా బాబుకి కూడా పౌర్ణమి సందర్భంగా ఇక్కడ వ్రతం చేసుకున్నాం కదా, అక్కడే పేరు పెట్టుకోవడం మా అత్తమ్మ మామయ్య మేము మా ఆడబిడ్డ అందరం కలిసి అక్కడ వెళ్ళి పూజ చేసుకొని తీర్థప్రదా తీర్థప్రసాదాలన్నీ తీసుకుని చుట్టూ ఉన్న పరిసరాలన్నీ చూసుకొని గుడి చుట్టూ ఒకసారి తిరిగేసి కోడిని కూడా కట్టామండి. కాకపోతే ఒక్క దర్శనానికి మాత్రం చాలా అంటే చాలా లైన్ ఉంది. ప్రసాదం కూడా వాళ్ళే తయారు చేసి ఇచ్చారండి. బ్రాహ్మణులు పూజారులు చేస్తే చాలా చాలా అమృతంగా ఉంటుంది కదా. మళ్ళీ దేవునికి సమర్ నైవేద్యంగా సమర్పించి మనం తీసుకుంటే ఇంకా బాగుంటుంది కదా ప్రసాదం. మనం ఇంట్లో ఎన్ని రకాలుగా ప్రసాదాలు చేసుకున్నా గుళ్ళో పెట్టే ప్రసాదం కోసం ఎంతమంది అయితే చూస్తారో తెలుసు కదా. పంచామృతాలు, కొబ్బరికాయలు ఇవన్నీ కూడా పూజలో ఒక్కొక్క భాగానికి ఒక్కొక్క కొబ్బరికాయ కొడుతూ ఐదు భాగాలైతే చెప్పారండి కథలు. అలా చెప్పిన ప్రతిసారి ఒక్కొక్క కొబ్బరికాయ అయితే కొడుతూ వచ్చాం. అక్కడ మేము మామిడాకులు మర్చిపోతే వేరే వాళ్ళు తీసుకొచ్చుకున్నారు, మాకు కూడా ఇవ్వరంటే ఇచ్చారు. ఇలా పూజ కోసం తీసుకున్నప్పుడు, దేవుడి కోసం తీసుకున్నప్పుడు అందరం పంచుకుంటే దేవుడికే కదండి ఎవరైనా పెట్టేది. ఇలా బయట గుడి బయట అయితే వేప చెట్టు ఉందండి. ఎప్పుడైనా సరే మీరు గుడికి వెళ్ళినప్పుడు అక్కడ రాగి చెట్టు, వేప చెట్టు, ఎలాంటి చెట్టు ఉన్నా కూడా అక్కడ కూడా మీరు దర్శించుకుంటే చాలా మంచి జరుగుతుంది. ఇది సైంటిఫిక్గా కూడా చాలా మంచిదండి. మనం సిటీస్లో అంత వాతావరణం అంతా కూడా పొల్యూషన్ అయిపోయి ఉంటుంది కదా, ఈ గాలి కన్నా గుళ్ళలో ఇలా చెట్లది ఆక్సిజన్ పీల్చుకుంటే కూడా సైంటిఫిక్గా కూడా మనకు చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయి. అందుకోసమని కూడా చెట్ల ఖచ్చితంగా గుళ్ళో పెడతారండి అన్ని చెట్లు కూడా. అక్కడ నాగమ్మ కూడా ఉందండి. మీరైతే నేను చెప్తున్నాను కదా, మీరైతే కనిపించిన దేవుని ప్రతి ఒక్కరిని దర్శించుకోండి. లోపలికైతే ఫోన్లు బ్యాగులు అలో లేదని చెప్పాను కదా, అందుకోసం లోపలనైతే దేవుణ్ణి తీయలేకపోయాము. మూడు వందల అరవై ఐదు వత్తులు అందరూ వెలిగిస్తారు కదా కార్తీక పౌర్ణమి రోజు, అవి కూడా పెట్టారండి.
ఇక్కడైతే ఆవుకు అరటి పండ్లు, గడ్డి ఇవన్నీ కూడా పచ్చగడ్డి పెడతారు కదా, అవన్నీ కూడా అమ్ముతారు. ఇంకా మనం దేవుళ్ళకైతే సమర్పించిన చీరలు ఉంటాయి కదా, ఓ బియ్యం చీరలు అలా సమర్పిస్తారు కదా, చీరలన్నీ కూడా మళ్ళీ ఇక్కడ వేలం వేస్తారండి. ఎవరైనా తీసుకోవాలనుకునే వాళ్ళు కూడా తీసుకోవచ్చు, దేవుని కాబట్టి చాలామంది తీసుకోవడానికి ఇంట్రెస్ట్ చూపిస్తారు. ఇక్కడైతే నేను వెళ్తూ ఉన్నాను కదా, పూజ అయిపోయిన తర్వాత మేము చుట్టూ ఉన్నది మొత్తం అసలు ఏమేమి ఉన్నాయి, ఏమేమి ఎక్కడ దొరుకుతాయి, ఇక్కడ అన్నదానం ఏమైనా ఉంటుందా, దూర ప్రాంతాల నుంచి వచ్చే వాళ్ళకు అన్నదానం ఉంటుందా, ప్రసాదాలు తీర్థాలు అవి ఎక్కడ దొరుకుతాయి, లడ్లు కూడా అమ్ముతారు కదా, అవి అసలు ఎక్కడ ఉంటాయి, కోడని కట్టడానికి టికెట్ ఎక్కడ ఉంటుంది, అన్నదాన దానానికి ఏమైనా టికెట్ ఉంటుందా లేదా, ఇవన్నీ కూడా మేమైతే ఇక్కడ అన్నదానంకి దారి ఉంది కదా, నేను ఫస్ట్లో మీకు చూపించాను కదా, అది ఎంట్రీ అయితే ఇదైతే మనం బయటకు వచ్చే దారండి. బయటకు వచ్చే దారికి ఇక్కడ మనకి అన్నదానానికి దారి అని ఉంటుంది. అక్కడ మీకు ఎవరైనా కూడా చెప్తారు. ఇలానే వెళ్తూ ఉంటే మీకు అక్కడక్కడ ఇలా ఆరో మార్క్స్ పెడుతూ ఉంటారు. కొత్తగా వచ్చే వాళ్ళకి, కోడని కట్టాలనుకునే వాళ్ళకి కూడా దారి అని ఇలా అన్నిటికీ ఆరో మార్క్స్, టికెట్స్, ప్రైజెస్ ఇవన్నీ కూడా పెడతారు. మీకు ఏమేమైతే మొక్కులు ఉంటాయో అవన్నీ కూడా చేసేసుకోండి. మీకు అంత క్లియర్గా చూపించాలి కాబట్టి నేను నడిచే దారిని కూడా చూపిస్తున్నాను టెంపుల్లోనే. ఇలా ఖచ్చితంగా దైవ దర్శనాలు అనేది చేస్తూనే ఉండాలండి. మనకి ఇంత మంచి జన్మనిచ్చినందుకు, మనకి ఎలాంటి ఆటంకాలు లేకుండా లైఫ్ అనేది సేఫ్గా లీడ్ అవుతున్నందుకు తప్పకుండా కృతజ్ఞతలు అనేది భగవంతుడికి చెప్పుకోవాల్సిందే. అన్నదాన సత్రంకు దారి అనేది ఒక్క దగ్గర కాదండి, అలా నడుస్తూ ఉంటే ఆరో మార్క్స్ పెడుతూనే ఉన్నారు. చాలా దూరం నుంచి వస్తారు చాలామంది కాబట్టి దర్శనం అయిపోయిన తర్వాత ఒకటి వరకు అన్నదానం అనేది ఉంటుందండి టైము. మళ్ళీ టైం దాటితే మీకు అన్నదానం అనేది క్లోజ్ అయిపోతుంది. అభిషేకాలు, అన్న పూజలు ఎవరైనా టికెట్లు కావాలనుకునే వాళ్ళకు దారి కూడా అక్కడే ఉంది. మీకు ధర్మగుండం చూపించాను కదా, అది కూడా అక్కడే ఉంది. ఇదైతే మేము బయటకు వచ్చేసామండి పూజ అయిపోయిన తర్వాత. ఇలాంటి మరెన్నో వీడియోస్ నేను చేస్తాను. మీ నా వీడియోస్ అయితే మీకు నచ్చినట్టయితే తప్పకుండా లైక్ అనేది చేయండి. మీ లైక్ అనేది నాకు చాలా అవసరం, మీ సపోర్ట్. అక్కడ మా మామయ్య అయితే మా బాబుకి మా పేరు పెట్టేశారు. కార్తికేయ అనేది రాజన్న టెంపుల్లో శివుడి సమక్షంలో పెట్టుకోవడం. అది పౌర్ణమి రోజు వ్రతం చేసుకున్న తర్వాత అక్కడే టెంపుల్లో కూర్చొని మా అత్తమ్మ, మామయ్య, ఆడబిడ్డ మేమందరం కూడా చెవిలో కార్తికేయ అని పిలుచుకున్నాం. ఇరవై ఒక్క రోజైతే దేవుళ్ళతోని అలా ఐదు సార్లు పిలుచుకున్నాం. చాలా సెర్చ్ చేసిన తర్వాత కార్తికేయ అని అయితే పెట్టాం. మా బాబు నేమ్ ఎలా ఉందో చెప్పండి. Thank you friends.